పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord అండి. మరి ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మందరిని కూడా కలుసుకోవటం, మీతో మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ ఎపిసోడ్లో అసలు దేవుని పేరేం పేరు, దేవునికి ఎవరు పేరు పెట్టారు, ఆయనకి ఎన్ని పేర్లున్నాయి, ఆయన యొక్క దివ్యనామం ఎంత విశాలమైనది, గొప్పదైనది అన్న విషయాలు ఈరోజు మీతో చర్చించాలనుకున్నాను, మీకు విశదపరచాలనుకుంటున్నాను. శ్రీసభ సత్యోపదేశం 213 నుంచి 217 నంబర్లు చదివితే ఈ అంశం మీద మీకు లోతుగా అర్థమవుతుంది. కాబట్టి వీలైన వాళ్ళు యూట్యూబ్ ద్వారానో, లేకుంటే గూగుల్ ద్వారానో, లేకుంటే పుస్తకం ఉంటే ఆ పుస్తకాన్ని కొని తెచ్చుకొని చదివితే మీకు చాలా అర్థమవుతుంది. కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, దేవుని యొక్క లోతైన భావాలు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి యొక్క పేరు ఆ వ్యక్తి యొక్క తత్వాన్ని, గుర్తింపును, జీవితార్థాన్ని తెలియజేస్తుంది. దేవుడు తన పేరును బయలుపరిచి ఇజ్రాయేలుకు తనేంటో, తన యొక్క వ్యక్తిత్వం ఏంటో, తను ఎలాంటి వాడో, ఏ విధంగా ఉంటాడో అని తెలియపరుచున్నాడు. అంతేకాక ఆయన తన యొక్క పేరును రకరకాలుగా ఉంటుందని బయలుపరిచారు, అంచెలంచెలుగా వారికి తెలియపరిచున్నాడు. దేవునికి ఒక పేరున్నది. దేవుడు ఒక అనామక శక్తి కాదు. తన పేరును తెలియచేయడం అంటే తనను తాను నివేదించుకోవటం. మండుచున్న పొదలో దేవుడు మోసేకు సాక్షాత్కరించి తన పేరును బహిర్గతము చేసుకున్నాడు. ఆ దేవుడి పేరేమి అని ప్రజలు నన్ను అడిగితే నేనేం చెప్పాలి అని మోసే దేవుణ్ణి అడుగుతాడు. అందుకు దేవుడు మోసేతో ఈ విధంగా చెప్తాడు, నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను. ఇక తరతరముల వారు నన్ను ఈ పేరుతోనే పిలుస్తారు. ఉన్నవాడు నన్ను మీ యొద్దకు పంపాడు అని తెలియచేయి అనే మోసే ప్రవక్తతో దేవుడు చెప్తారనమాట. నిర్గమకాండము 3వ అధ్యాయం 14-15 వాక్యాలు చదివితే ఈ విషయం మనకు బోధపడుతుంది.
హీబ్రూ భాషలో నేను ఉన్నవాడను అనే పదానికి అర్థం YAHWEH. అంటే హీబ్రూ భాషలో దేవుణ్ణి YAHWEH అని పిలుస్తారు. ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి YAHWEH అని ఎప్పుడు కూడా సంబోధించరు. ఎందుకోసం అంటే ఆ దివ్యనామము పవిత్రమైనది. దేవుని యొక్క నామము పలకడానికి వాళ్ళు భయపడతారు. అందుకోసమనే దేవుణ్ణి YAHWEH అని సంబోధించకుండా ఆదోనాయి అని పిలుస్తారు. ఆదోనాయి అంటే ప్రభువు అని అర్థం. మనం పరిశుద్ధ గ్రంథం మొత్తం కూడా తిరగివేస్తే ఎవరు కూడా దేవుణ్ణి YAHWEH అని పిలిచి ఎరుగరు. నాకు తెలిసి బైబిల్ అంతా తిరగేసినా కూడా నాకు ఎవరు కూడా దేవుణ్ణి YAHWEH అని సంబోధించలేదు. ఆఖరికి మోసే ప్రవక్త కూడా దేవుని ప్రభువు అని సంబోధించాడు కానీ ఆ ఆదోనై అని సంబోధించాడే కానీ YAHWEH YAHWEH అని ఎప్పుడు కూడా పిలిచినట్లు నేను ఎక్కడ కూడా చదువుకోలేదు. మనం ఒకసారి బైబిల్ను పరిశీలించి చూస్తే ఎవరు కూడా దేవుణ్ణి YAHWEH అని సంబోధించలేదు. అంటే అది ఎంతో పవిత్రమైనది, గౌరవప్రదమైనది. అందుకే ప్రజలు జంకుతారు, భయపడతారు. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో మనము చదువుతాము. ఆ యెషయా ప్రవక్త దేవుణ్ణి ఆ దివ్య దర్శనం చూసినప్పుడు దేవదూతలందరూ కూడా దేవుణ్ణి ఏమని పొగడుతుంటారు, స్తుతిస్తుంటారు? పరిశుద్ధుడు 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 అని చెప్తారే తప్ప YAHWEH దేవుడు YAHWEH దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పలేదు. అదేవిధంగా యేసు ప్రభువు కూడా తన యొక్క తండ్రి దేవుణ్ణి YAHWEH అని సంబోధించలేదు. మనకు పరలోక జపం నేర్పించినప్పుడు ఏమని చెప్పారు? YAHWEH తండ్రి అని చెప్పలేదు. పరలోకమందున మా తండ్రి అని పలకమని చెప్పారు. చివరికి శిలువపై మరణించేటప్పుడు కూడా నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి అని చెప్పారే తప్ప YAHWEH దేవా YAHWEH దేవా అని పేరు పెట్టి ఎప్పుడు కూడా చెప్పలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, YAHWEH అనేది పవిత్రమైన నామము. ఇజ్రాయేల్ ప్రజలు జంకుతారు ఆ పేరు పెట్టి పిలవటానికి. మనము కూడా పూజలో బాగా పరికించి చూస్తే, పూజను అర్థం చేసుకుంటే ఎక్కడ కూడా YAHWEH అనే పేరు మనం ప్రస్తావించం. ప్రభువు అని ప్రభువు అని చెప్తుంటాము, అంతే తప్ప YAHWEH YAHWEH అని మనం ఎక్కడ కూడా చెప్పం. ఆఖరికి గ్లోరియా మహోన్నతమైన సర్వేశ్వరుని మహిమలో కూడా ఆ యొక్క ప్రార్థనలో కూడా మనము దేవుణ్ణి YAHWEH అని సంబోధించము. ప్రభు, ఆ గొప్ప దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు అని చెప్తామే తప్ప YAHWEH YAHWEH అని ఎప్పుడు కూడా సంబోధించం. కాబట్టి మనం దేవుని యొక్క నామం పవిత్రమైనది, గౌరవప్రదమైనది, మహోన్నతమైనది, శక్తివంతమైనది. కాబట్టి ఆ పేరును మనం పలికేటప్పుడు జంకుతాము. అసలు ఎవరు కూడా దేవుని YAHWEH అని ఎక్కువగా సంబోధించరు. ఇజ్రాయేలీయుల యొక్క ముఖ్యమైన ప్రార్థన SHAMMA ISRAEL. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4-5 వాక్యాల్లో మనము ఈ యొక్క ప్రార్థనను వినవచ్చు. ఒకసారి దీన్ని ఆలకించుదాం.
Shema Israel, Adonai Eloheinu, Adonai Echad. Baruch Shem Kevod Malchuto Leolam Vaed.
దేవుని నామం దేవునిలాగే నిగూఢమైనది. మనకు అర్థమైన దానికన్నా, మన మాటలకు చెప్పటానికి సాధ్యపడిన దానికన్నా అంతకంటే మిన్నయైనది ఆ దేవుని యొక్క దివ్యనామం. అయితే ఆయన మనుషులకు చేరువుగా ఉండేవాడు, మనకు దగ్గరగా జీవించే వ్యక్తి. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 15వ వాక్యంలో ఏమని చెప్పబడిందో మీకు తెలుసా? రక్షకుడైన ఇజ్రాయేలు దేవుడు నిక్కముగా నిగూఢమైన వాడు, దాగి ఉన్నవాడు అని మనము వింటాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు త్రికాలవర్తనుడు. నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడు అని చెప్పి తాను గతకాలం నుంచి జీవిస్తున్నానని తెలియచేస్తాడు. నేను ఉన్నవాడను అనని చెప్పి నేను వర్తమాన కాలంలో కూడా జీవించే దేవుడును అని మోసేకు తెలియచేస్తాడు. నేను మీతో సదా ఉంటానని చెప్పి ఆయన భవిష్యత్తులో కూడా మనతో వాసం చేస్తానని మోసే ప్రవక్త ద్వారా తెలియచేశాడు. దీనిని బట్టి మనము దేవుని యొక్క విశ్వసనీయతను అర్థం చేసుకోవాలి. దేవుడు తాను దయాపరుడునని, కరుణామయుడునని మోసేకు తెలియపరుస్తాడు. నిర్గమకాండము 34వ అధ్యాయము 5-6 వాక్యాలలో ఇది మనం చదువుకోవచ్చు. ప్రభువు మోసే ముందుగా సాగిపోవచ్చు ఈ విధంగా చెప్తాడు. ప్రభువు ప్రభువు కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభంగా కోప్పడువాడు కాదు, నిత్యము ప్రేమను చూపించేవాడు, నమ్మదగినవాడు అని తన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియచేస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామస్మరణ చేసేటప్పుడు, దేవుని యొక్క దివ్యనామాన్ని ఉచ్చరించేటప్పుడు మనమందరం కూడా ఆయన యొక్క స్వరూప స్వభావాలని గుర్తుకు తెచ్చుకోవాలి, మదిలో ఉంచుకోవాలి. మనస్ఫూర్తిగా మనము ధ్యానం చేసేటప్పుడు ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకొని ప్రార్థన చేయాలి. ఎందుకోసం అంటే మనము పూజించి ఆరాధించే ఈ దేవుడు సర్వేశ్వరుడు, స్వయంభుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సచ్చరితుడు, సర్వాధికారి, సర్వజ్ఞాని, సర్వంతర్యామి, సకల జీవులకు మూలాధారుడు, సకల మేలుల స్వభావం కలవాడు మనం కొలిచే ఈ దేవుడు. కనుక ఈ సచ్చరితుడు, సద్గుణ సంపన్నుడు, సత్య స్వరూపుడైన ఈ దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మనము మన విశ్వసనీయతను కనబరచాలి, వ్యక్తం చేయాలి. అప్పుడే ఆ దేవుడు మన ప్రార్థనను ఆలకించి తన యొక్క పరలోక అనుగ్రహాన్ని మనపై కుమ్మరించుతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకుని ప్రార్థనలో మనం ఎప్పుడూ భక్తి భావంతో, గౌరవ మర్యాదలతో ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న ఓ మా తండ్రి, నీకు స్తోత్రం నాయన. ప్రభువా, నీ దివ్యనామం యొక్క లోతైన భావాన్ని అర్థం చేసుకునే జ్ఞానమును మాకు దయచేసినందుకు నీకు స్తోత్రం తండ్రి. మీకే ఆరాధన, స్తుతి, స్తోత్రములు, గౌరవ మహిమలు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కలుగునుగాక. ప్రభువా, నీ దివ్యనామ స్మరణ చేసేటప్పుడు నీ ఉన్నతమైన స్థితిని అర్థం చేసుకొని నీకే స్తుతి స్తోత్రములు ఆరాధన సల్పే భాగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. నీ దివ్యనామాన్ని స్మరించినప్పుడల్లా పరలోకరంలో మాపై కుమ్మరించమని మనసారా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని తిలకించి సందేశాన్ని ఆలకించి అర్థం చేసుకునే బిడ్డలందరినీ కూడా నీ యొక్క ధర్మ మార్గంలో నడిపించమని వేడుకొనుచున్నాము. వారికి ఆయురారోగ్యం ప్రసాదించండి, దీర్ఘాయుష్ను దయచండి, వారి యొక్క బిడ్డలకు బంగారు భవిష్యత్తును దయచేయమని మరి ఒకసారి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే మా కోసం ప్రార్థన చేయండి అని అడిగారో వారందరిని కూడా ప్రత్యేక విధంగా మీ పాదం చెంత ఉంచి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి పరలోకరమును మెండుగా మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. వారికి ఆయురారోగ్యం దయచేసి నీ యొక్క సంరక్షణలో నడిపించి వారందరిని కూడా పరలోక మార్గంలో పయనింప చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ఈ మనవులను మా నాథుడును మీ కుమారుడిని యేసుక్రీస్తు ద్వారా, మరీ తల్లి దివ్య వేడుదల ద్వారా మాకు దయచేయండి. ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, నా ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇతరుల చేత సబ్స్క్రైబ్ కూడా చేయించాలని నేను వేడుకుంటున్నాను. Thank you. చివరిగా ఆశీర్వాదం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you.